రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ట్రంప్ శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ మాస్కో మాత్రం ఇందుకు ముందుకు రావడం లేదు. పుతిన్ అస్సలు ట్రంప్ మాట వినడం లేదు. ఏ విధంగా బెదిరించినా, ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారత్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన, 50% సుంకాలు విధించినా సరే భారత్ కూడా దారిలోకి రావడం లేదు. ఇప్పుడు రష్యా వైపునే నిల్చుంది కాబట్టి ఈ చైనాను కూడా బెదిరించిన చైనా కూడా మాస్కో దగ్గర ఇప్పుడు చమురు కొంటుంది. ఇలా ఈ రెండు దేశాలే 80 నుంచి 90% చమురు మాస్కో దగ్గర కొంటున్నాయి, అంటే రష్యా దగ్గర కొంటున్నాయి. అయినా సరే ఈ రెండు దేశాలు ఇప్పుడు భయపడడం లేదు, అమెరికా ఎంత సుంకాలు విధించినా సరే. ముఖ్యంగా భారత్ అయితే రష్యా కోసం నిలబడిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ అలస్కా వేదికగా జరగబోతున్నటువంటి ఒక సమావేశంలో త్రైపాక్ష భేటీ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. త్రైపాక్ష భేటీ అంటే ఉక్రెయిన్, రష్యా, అమెరికా ఈ ముగ్గురు కలిసి మాట్లాడాలని. కానీ మొదట పుతిన్ ఒప్పించగలమా ఒప్పించలేమా అన్నది తెలియదు కాబట్టి మళ్ళీ పుతిన్ ఒప్పుకోకపోతే అది మళ్ళీ పెద్ద రగడవుద్ది, అలాగే పరువు పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొదట పుతిన్ను పిలిపిద్దాం. పుతిన్ను పిలిచిన తర్వాత పుతిన్తో మాట్లాడి ఆయన గనక ఒప్పుకుంటే ఈ యొక్క యుద్ధం, రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముఖ్యంగా దేనికి ఒప్పుకోవాలంటే భూభాగాల పంపకానికి. భూభాగాల పంపకానికి గనక ఒప్పుకుంటే ఆ తర్వాత త్రైపాక్షిక భేటీ ఏర్పాటు చేయాలని ట్రంప్ భావిస్తున్నాడు. అందుకనే మొన్న అమెరికా రాయబారి విట్కాఫ్ కూడా మాస్కో సందర్శించినప్పుడు అదే విషయాన్ని చెప్పాడు. కానీ వాళ్ళైతే ఎటువంటి ఇది ఇవ్వలేదు. ఈ మాస్కో అయితే ఎటువంటి స్పందన మాస్కో నుంచి రాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పుతిన్ను ఒప్పించగలమో లేదో, దేనికైనా ముందు ద్వైపాక్ష భేటీ ఏర్పాటు చేద్దాం, తర్వాత ఆయన ఒప్పుకుంటే త్రైపాక్ష భేటీ ఏర్పాటు చేద్దామని ట్రంప్ ఇప్పుడు ఆలోచిస్తున్నాడు.